కుటుంబంతో సహా అందరూ వినియోగించడం జరిగింది ఇదే విధంగా ఇదే సమయంలో ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్లీ మళ్లీ వినివించుకుంటున్నా మీ ఓటు హక్కు వినియోగించుకోండి ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు అది మన బాధ్యత సో ఆ బాధ్యత అనేది మన దేశ స్తున్నారు కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మన న్యాయం చేస్తారు మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెరపండి ఆ తర్వాత మన అభివృద్ధిని రావడానికి అభివృద్ధి పద్ధతిలోకి మన దేశం కానివ్వండి రాష్ట్రం కానీ వెళ్ళడానికి मेरे दोस्त बने वाला सर सो प्लीज मेक यूज ऑफ योर सर